నమస్కారం, AVR news కు స్వాగతం. పంగులూరు సీతమ్మ ఆస్తులపై వస్తున్న అసత్య ప్రచారాలు నమ్మకండి. తిరుపతిలో కొత్త వీధిలో ఉన్న పంగులూరు సీతమ్మ సత్రం ఆస్తుల విషయంలో కొందరు తప్పుడు సమాచారాన్ని మీడియా ద్వారా ప్రజల ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి వార్తలలో వాస్తవాలు లేవని వాటిని నమ్మకండి అని పంగులూరు సీతమ్మ ఆర్యవైశ్య ధర్మసత్రం డెవలప్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులు జక్కా సుబ్బరాజు, విలాస్లు తెలిపారు.
పంగులూరు సీతమ్మ ఆర్యవైశ్య ధర్మసత్రం విషయంలో కొన్ని వివరణలు ఇద్దామని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు పెట్టడం జరిగింది. ఈ సంస్థ 1996లోనే ఎండోమెంట్ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ జరుగుతున్న అసత్య ప్రచారానికి ఈరోజు మేము డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో పాటు ఇద్దామని ఇక్కడికి వచ్చాము. మా ఆశయం ఒకటే, సీతమ్మ ఆశయాల ప్రకారంగా అక్కడ సంస్థను, అక్కడ భూములను కాపాడుతాం. తర్వాత ఎక్కడ ఇల్లీగల్గా చేసిన వీరి చర్యలను మేము ఖండిస్తున్నాం. ఈ వివరణని మీకు ఇద్దామని ఇక్కడికి వచ్చాము.
తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అయితే కొందరు తమకు తామే ఫోరంను ఏర్పాటు చేసుకొని సీతమ్మ ఆస్తులను అన్యాక్రాంతం చేసుకుంటున్నారని, దీనికి సంబంధించి ఎండోమెంట్ అధికారులు జోక్యం చేసుకోవాల్సిందిగా వారు ఈ సందర్భంగా కోరారు. పామిడి సత్యనారాయణ, కొండూరు మహేష్ తదితరులు సీతమ్మ గారి ఆస్తులను పక్కదోవ పట్టించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ